ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
ప్రస్తుతం మనతో పాటు పావని గౌడ్ గారు ఉన్నారు. పావని గౌడ్ గారు, ఇవాళ కౌశిక్ రెడ్డి మీద జరిగిన దాడి గురించి ఏం చెప్తారండి?
మేము ఏదైతే సవాల్ విసిరినామో ఆయన వస్తా అని చెప్పిండు. ఆయన రాక కోసం ఎదురు చూసినాం. ఏ విధంగా ఎదురు చూసినాం అంటే సాంప్రదాయబద్ధంగా మంగళహారతులు పట్టుకొని, పుష్పగుచ్చాలు పట్టుకొని, కండువాలు పట్టుకొని ఎదురు చూసినాం. ఎందుకంటే నేను పార్టీ మారలేదు, ప్రతిపక్ష నేతల ప్రతిపక్షంలో ఉన్నాను కాబట్టే పిఎస్సి చైర్మన్ వచ్చింది నాకు, నేను congress పార్టీ కాదు అని చెప్తున్నాడు. నువ్వు congress పార్టీ కాకపోతే మా ఇంటికి రా అని సవాల్ విసిరిండు. congress పార్టీ కానోడైతే ఇంటికి వచ్చి కండువా కప్పుకొని భోజనాలు కూడా రెడీ అయినాయి. భోజనాలు చేసిన తర్వాత మేము brs పార్టీకి పోదాము, అక్కడ నుంచి వెళ్ళి brs భవన్కి పోదాము, అక్కడ నుంచి వెళ్ళి కేసీఆర్ గారి దగ్గరికి పోయి ఆయన ఆశీర్వాదం దీపిద్దాము అని మేము అనుకున్నాం. కానీ రౌడీలను పంపి ఒక ఎమ్మెల్యే మీదనే కోడిగుడ్లతోటి, టమాటాలతోటి, పూల బొకే ఇవన్నీ మొత్తం ధ్వంసం చేసిండ్రు. ఎమ్మెల్యే ఇంటి పరిస్థితే ఇట్లుంటే సామాన్యుల పరిస్థితి ఏంది తెలంగాణలో? అసలు లాండ్ ఆర్డర్ ఉన్నదా? హోమ్ మినిస్టర్ ఉన్నారా? పోలీసుల ప్రోద్బలంతోనే, పోలీసుల రక్షణలోనే congress నాయకులు వచ్చి ఈరోజు కౌశిక్ రెడ్డి గారి మీద దాడి చేయడం జరిగింది. నేనే రుజువు, నేనే సాక్షిని, నేనే ఉన్నా అక్కడ.
ఎంతమంది వచ్చారు వాళ్ళు? ఎంతమంది వచ్చారు? ఎట్లా వచ్చారు?
చాలామంది వచ్చిండ్రు. రాళ్లను, కోడిగుడ్లను, మళ్ళీ టమాటోలను తీసుకొని వచ్చిండ్రు. ఇగో టమాటోలు, ఇగో పూల బుక్కెలు అన్నీ ఇగో పలగొట్టిండ్రు. అగో చూడండి, మొత్తం అద్దాలు పగలగొట్టిర్రు, ఇల్లు అద్దాలు కూడా పగలగొట్టిండ్రు. ఇంటినే ధ్వంసం చేద్దామని చూసిండ్రు. ఆయనను హత్యాయత్నం చేసే ప్రయత్నం చేసిండ్రు. ఆయన హత్య చేద్దామని వచ్చిర్రు వాళ్ళందరూ ప్రీ ప్లానుడ్గా. ఇది ముమ్మాటికి రేవంత్ రెడ్డి ప్రోద్బలంతో జరిగిన దాడి.
ఓకే, ఇదంతా పోలీసుల ముందే జరిగిందంటారా?
ఇదంతా పోలీసుల ముందే జరిగింది. తర్వాత పెద్ద పదవులు ఉన్న వాళ్ళు వచ్చి మేమున్నాం మేమున్నాం అని చెప్తున్నారు. కానీ పోలీసులు అయితే ఫోన్ చేసిన గంట వరకు కూడా ఎవ్వరు రాలేదు.
ఓకే, మిమ్మల్ని అసలు తెలంగాణ తిరగనీయమని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు.
అసలు తిరిగే హక్కు కానీ నైతిక విలువ కానీ గాంధీకి లేదు, మాకు కాదు. మేము తెలంగాణ బిడ్డలం, తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డలం. వాళ్ళెవరు, ఎక్కడి నుంచే వచ్చిర్రు? ఈ దాడి చేసింది తెలంగాణ వాళ్ళు అయితే కాదు, తెలంగాణ వాళ్ళు అయితే కాదు, గాంధీ కూడా తెలంగాణోడు కాదు, సెటిలర్ మాత్రమే.
ఓకే ఓకే ఓకే, ఇప్పుడు శేర్లింగంపల్లిలో కూడా కౌశిక్ రెడ్డిని తిరగనీయమని చెప్తున్నారు.
ఎక్కడికి తిరగనియాడో ఏం చేస్తాడో చూద్దాం, చూసుకుందాం.
ఓకే, సో ఇష్యూ మీద గవర్నర్ కలిసే అవకాశం ఉందా మీరు?
తప్పకుండా, ఎందుకు గలవము? ఇంత దాడి జరిగిన తర్వాత కూడా గవర్నర్ కలుస్తాం కదా, కలుస్తాము, ఎందుకు కలవం?
ఓకే, ఇప్పుడు ఇందులో cm revanth reddy ఫెయిల్యూర్ స్పష్టంగా కనిపిస్తుంది అంటారా?
ఎమ్మెల్యే ఇంటి మీద దాడి జరిగిన తర్వాత సీఎం ఫెయిల్యూర్ కాకపోతే ఇంకెక్కడిది? లాండ్ ఆర్డర్ ఎక్కడున్నది? ప్రశ్నిస్తే జర్నలిస్టుల మీద దాడులు, ప్రశ్నించిన సోషల్ మీడియా వారియర్ల మీద దాడులు, ప్రశ్నించిన వాళ్ళ మీద అందరి మీద దాడులు జరుగుతున్నాయి. కానీ ఎమ్మెల్యే మీద కూడా దాడి జరుగుతుంది అని మేము ఊహించలేదు. కానీ ఎమ్మెల్యే మీ హత్యకే పాల్పడ్డారు. ఇంకొకటి ఇందిరమ్మ రాజ్యం అన్నాడు, ప్రజాపాలన అన్నాడు. లాండ్ ఆర్డర్ను దెబ్బతీసి మొత్తము రౌడీల రాజ్యాన్ని, గూండాల రాజ్యాన్ని తెలంగాణకు తీసుకొచ్చిండు. శాంతి భద్రతలు లోపించినాయి తెలంగాణలో.
ఓకే, కేసీఆర్ దాకా కేసీఆర్ని కలిసే అవకాశం ఉందా? కేసీఆర్ చెప్పే అవకాశం ఉందా?
ఎందుకు కలవము? కలుస్తాము. ఆయన చూస్తున్నారు కూడా, ప్రతి విషయం కేసీఆర్ గారికి చెప్తాము.
ఓకే, సో చివరిగా సీఎంకి ఏం చెప్పదలుచుకున్నారు? స్పీకర్కి ఏం చెప్తారు? ముఖ్యంగా
స్పీకర్ గారు ఇప్పటికైనా మీరు హైకోర్టులో ఏదైతే జడ్జిమెంట్ వచ్చిందో వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి, న్యాయాన్ని బతికించుండ్రి, రాజ్యాంగాన్ని బ్రతికించుండ్రి. రేవంత్ రెడ్డికి ఒక ఓటుకు నోటుకు దొంగకు వత్తాసు వలగకుర్రి. రేవంత్ రెడ్డి బిడ్డ, ఇప్పటి నుంచి నీ పతనం స్టార్ట్ అయింది. ఒక ఎమ్మెల్యే ఇంటి మీదనే ఈ విధంగా దాడులు చేపిస్తున్నావు అంటే పోను పోను ఇంకెంతమందిని హత్యలు చేపిస్తావు, ఇంకెందరి మీద దాడులు చేపిస్తావు. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని కళ్ళు తెరిచి ఆ రైతు రుణం మాఫీ మీద, రైతు బంధు మీద ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీలను నిలబెట్టుకునే ప్రయత్నం చెయ్యి. అవి నిలబెట్టుకోలేకనే డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇలాంటి దాడులకు దిగుతున్నాడు. హైడ్రా అంటున్నాడు, హైడ్రామాలు క్రియేట్ చేస్తున్నాడు, రైతు బంధు ఇస్తలేడు. ఇంకొకటి అంటున్నాడు రైతు బీమా లేదు, ఇంకొకటి అంటున్నాడు కళ్యాణ లక్ష్మిల తులం బంగారం లేదు. పథకాలన్నీ గాలి కొదిలేసిండు, పాలనను గాలి కొదిలేసిండు. ఏమన్నంటే ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నాడు ఆయన పదవిని కాపాడుకోవడానికి. పరిపాలన అటకెక్కింది, రౌడీల రాజ్యాన్ని పెంచి పోషిస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. సిగ్గులేని పనికి మాలిన రేవంత్ రెడ్డి అసలు సీఎం కాదు, ఆయనే గుంపు మేస్త్రి కూడా కాదు, అసలు పనికి మాలిన సన్నాసి.
ఓకే ఓకే, అంటే కేవలం హైప్ కోసం ఈ దాడి జరిగిందంటారా?
హైప్ కోసం ఎవరు చేపించిండ్రు? ఎవరు చేసింది దాడి? హైప్ ఎవరికి కావాలి? ఎవరి కోసం ఎవరు చేపిస్తున్నారు? ఎందుకు చేపిస్తున్నారు? ఎవరికి హైప్ కావాలి? డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే ఇలాంటి హత్యాయత్నాలు జరిగినాయి. ఎమ్మెల్యే మీద, అది ప్రతిపక్ష BRS పార్టీకి చెందిన కౌశిక్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగింది ఈరోజు.
అంటే మీరు గాజులు పంపిస్తామన్న వ్యాఖ్యలు సరైనదే అంటారా?
మేము మీరు చెప్పిన నీతే మేము చెప్పినాము. మీరు ఇదివరకు మా రామన్న మీద ఎలాంటి వ్యాఖ్యలు చేసిండ్రండి? ఫ్రీ బస్సు పెట్టిండ్రు, కానీ బస్సుల శాతాన్ని పెంచకపోవడం వల్ల మహిళలు ఇబ్బంది పడుతున్నారు అన్నందుకు రేవంత్ రెడ్డి ఏమన్నాడు? కేటీఆర్ నీకు గాజులు చీరలు పంపిస్తానా, అవి కట్టుకొని బస్సు ఎక్కువ అని అన్నాడు. మరి ఆయన అన్నదే కదా మేమన్నాము. వీళ్ళకి సిగ్గుమాలినోళ్ళు, వీళ్ళకి సిగ్గుమాలినోళ్ళు, వీళ్ళకు బుద్ధి ఉంటే కనుక ఇప్పటికైనా ఎమ్మెల్యే పదవులకి రాజీనామాలు చేసి ప్రజాక్షేత్రంలోకి రండి, కొట్లాడదాం, ఎవరిదో దమ్మేందో చూసుకుందాం.
నిన్న congress మహిళా నాయకురాలు మీ మీద చెప్పు చూపించిన పరిస్థితి.
ఇక వాళ్ళు ఎక్కడున్నారు? హత్యాయత్నాలు జరిగితే, హత్యాచారాలు జరిగితే ఎక్కడున్నారు? నిన్ననే కొత్త బిచ్చగాడు పొద్దెరగడు అన్నట్టుగా ఆ భవన్లకు పోయి ఏదో ప్రెస్ మీట్లు పెట్టిర్రు. చెప్పులు వాళ్ళకంటే ఎక్కువ మా దగ్గర కూడా ఉన్నాయి, మేము కూడా చూపిస్తాము, దంచుతాం కూడా ఈ కంచెలి.